గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కంటే భయంకరంగా ఉంటుందని కేజీఎఫ్ లో ఓ డైలాగ్ ఉంటుంది కదా. బాలీవుడ్ లో ఓ సీనియర్ హీరోకు ఇది పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ఇరవై ఏళ్లుగా హిట్ లేవు, కొన్నాళ్లుగా సరైన సినిమాలు లేవు, ఫేడ్ అవుట్ అయిపోతున్నాడు. అలాంటి హీరో ఒక్కసారిగా జూలు విదిలించారు. తాజాగా వరుస సీక్వెల్స్ అనౌన్స్ చేస్తున్నారు. ఇంతకీ ఎవరా ఫేడ్ అవుట్ సెన్సేషన్? ట్రాక్ చేద్దాం.
బాలీవుడ్ అంటే ఈ జనరేషన్కి కేవలం షారూక్, సల్మాన్, ఆమీర్, అక్షయ్ కుమార్ లాంటి హీరోలే గుర్తుకొస్తారు. ఇంకాస్త లేటెస్ట్ అయితే రణ్వీర్ సింగ్, రణ్బీర్ కపూర్ అంటారు. కానీ వీళ్ళందరికంటే ముందే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ ఒకరున్నారక్కడ. అతడే Sunny Deol. ఫేడౌట్ అయిన ఈ హీరో రెండేళ్లుగా మళ్లీ రచ్చ రచ్చ చేస్తున్నారు. గదర్ టూ తర్వాత తాజాగా జాట్ సినిమాతో మెప్పించారు. ఒక్క హిట్ చాలు మునిగిపోయిన కెరియర్ మళ్లీ పైకి తేలడానికి. బాలీవుడ్లో Sunny Deol విషయంలో ఇదే జరుగుతోంది. ఇరవై ఏళ్లుగా ఒక్క హిట్ కూడా లేని ఆయనకి గదర్ టూతో బ్లాక్ బస్టర్ వచ్చింది. ఈ సినిమా ఏకంగా ఆరు వందల కోట్లు వసూలు చేసింది. తాజాగా జాట్ సినిమా కూడా వంద కోట్ల వైపు పరుగులు తీస్తోంది. తాజాగా ఈ సినిమాకి సీక్వెల్ ప్రకటించారు మేకర్స్. Sunny Deol ఒకప్పుడు సూపర్ స్టార్, మాస్ కి కేర్ ఆఫ్ అడ్రస్ అతని సినిమాలు. అతని సినిమా వస్తుందంటే బాక్సాఫీస్ భయపడేది. అలాంటి ఫేడ్ అవుట్ అయిపోయిన ఈ స్టార్ గదర్ టూతో ఆరు వందల కోట్లకు పైగా వసూలు చేసి బ్యాక్ టు ఫామ్ అనిపించుకున్నారు. సల్మాన్, ఆమీర్, అక్షయ్ సినిమాలే వంద కోట్లు దాటడానికి ముక్కి మూలుగుతుంటే ఇరవై ఏళ్ల తర్వాత వచ్చిన ఈ సీక్వెల్ ఊర మాస్ రికార్డులని తిరగరాసింది. ఎయిటీస్ నైంటీస్లో త్రిదేవ్, ఘాయల్, నరసింహ, గదర్, బోర్డర్, జీత్, విశ్వాత్మ లాంటి సినిమాలతో Sunny Deol ప్రభంజనమే సృష్టించారు. తాజాగా జాట్ టూతో పాటుగా గదర్ త్రీ, బోర్డర్ టూ సినిమాలు కూడా చేయబోతున్నారు Sunny Deol. వరుసగా సీక్వెల్స్ ప్రకటిస్తూ బిజీ అయిపోయారు ఈ స్టార్ హీరో.